నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
అభివృద్ధి, సంక్షేమం ఈ రెండింటికి సమప్రాధాన్యత ఇస్తూ కూటమి ప్రభుత్వం రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తుందని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. అనకాపల్లి జిల్లా నాతవరం మండలంలో ఏర్పాటు చేసిన అధికారిక కార్యక్రమాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డి ఎర్రవరం గ్రామానికి విచ్చేసిన స్పీకర్కు స్థానిక కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం బాలికల వసతి గృహం భవనాన్ని ప్రారంభించిన అయ్యన్న పాత్రుడు ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజా సంక్షేమం దృష్ట్యా సంక్షేమ పథకాలను అమలు చేస్తుందన్నారు.
ఇక్కడ హై స్కూల్ పెట్టడం వల్ల, హై స్కూల్ లేనప్పుడు పిల్లలందరూ పూడి, నర్సీపట్నం ఈ చదువుకుండేవారు. ఇప్పుడు ఈ హై స్కూల్ పెట్టడం వల్ల అబ్బాయిలు రెండు వందల నలభై తొమ్మిది మంది అబ్బాయిలు చదువుతున్నారు ఇక్కడ ఈ హై స్కూల్లో. అదే గర్ల్స్ ఆడపిల్లలు నూట తొంభై తొమ్మిది మంది చదువుతున్నారు. మొత్తం నాలుగు వందల నలభై ఎనిమిది మంది ఈవేళ డిఆర్ హై స్కూల్ చదివే అవకాశం వచ్చింది. ఎడ్యుకేషన్ ముఖ్యం. ఆస్తులు ఉంటాయి, పోతాయి. చాలా మంది సంపాదిస్తారు బాగా, చచ్చేటప్పుడు ఏముండదు. కానీ ఎడ్యుకేషన్ అనేది మన ఇంటిల్లిపాది పనిచేస్తుంది. అంతే ఆడపిల్లల్ని మగపిల్లలు చదివించాలని పెట్టాం. ఈ ఈ బిల్డింగ్ కూడా ఎంతమంది వంద వంద మంది ఆడపిల్లలు ఇక్కడ చదువుకోవడానికి అవకాశం ఇచ్చారు. అన్ని బ్రహ్మాండం కట్టారు, నీట్గా కట్టారు. వంద మంది పిల్లలు ఇక్కడే చదువుకుంటారు, ఇక్కడే పడుకుంటారు. ప్రభుత్వం వాళ్ళందరికీ భోజనం కూడా పెడుతుంది. ఆ యాత్రలు జరిగాయి. గ్రంథాలయం ఓపెన్ చేశాను. మరి చాలా మంచి పని చేశారు, అభినందించాల్సిన అవసరం ఉంది. ఇది సరిపోకపోతే నన్ను అడుగు, మా పెద్ద అబ్బాయి ఇస్తాడు. మీకు వంద పుస్తకాలు కావాలా, రెండు వందల పుస్తకాలు. పిల్లలకి ఎడ్యుకేషన్, తర్వాత దేశ నాయకుల చరిత్ర ఎక్కడ ఏ నియోజకవర్గం డబ్బు ఇవ్వలేదు. చంద్రబాబు అడిగిన డబ్బు ఇచ్చే నూట ఇరవై కోట్లు రెండు సంవత్సరాలు అంత డబ్బు తీసుకొస్తాను. నాది బాధ్యత, నాకు నాకు గెలిచాను కాబట్టి.
నా బాధ్యత. కానీ గ్రామాల ప్రజలు కూడా ఐక్యతతో ఉండి మీ కుటుంబానికి ఆరు కుటుంబానికి కాదు కదా, ఊరి కోసం చేయవలసిన బాధ్యత ఉంది కదా. బెస్ట్ హై స్కూల్గా డిఆర్ఓ హై స్కూల్ అవుతుంది. దానికి మీరు కనపడాలి, నేను కనపడాలి. ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత. ఎందుకు చెప్తున్నాను నేను. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలని నిశ్చయించారు. ఎన్టీ రామారావు గారి టైంలో మొత్తం పెన్షన్ డెబ్బై ఐదు రూపాయలమ్మా, డెబ్బై ఐదు రూపాయలు నెలకి. అది అలా అలా పెంచుకుంటూ పెంచుకుంటూ ఇవాళ నాలుగు వేల రూపాయలు పెంచుకుంటూ వచ్చాం. ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి. చాలా మంది అన్నారు చంద్రబాబు నాయుడు వస్తే అంత అప్పుల పాలు అయిపోయింది, డబ్బు లేకపోయినా ఇబ్బందులు ఉన్న టైంకి ఇవ్వాలని చెప్పారు చంద్రబాబు నాయుడు ఆదేశం. ఫస్ట్ ఇవ్వాలా, ఏ రాత్రిగా ఇవ్వాలని చెప్పి అది ఆదేశం. అలాగే ఆఫీసులు కూడా ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. ఆర్డీఓ గారు మరి అందరూ మనందరినీ అభినందించారు. ఇది రాష్ట్రం అమ్మా, మన జిల్లా అనకాపల్లి జిల్లా, ఇంకా విశాఖపట్నం జిల్లా కాదు. అదేం తెలిసి మీకు? మొత్తం మనం ఇచ్చేది రెండు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై మందికి పెన్షన్ ఇస్తున్నాం మా జిల్లాలో. దానికి నెలకి నూట తొమ్మిది కోట్లు ఖర్చు అవుతుందమ్మా నెలకి. రాష్ట్రానికి ఎంత అవుతుంది తెలుసా నెలకి? వేల రాష్ట్రంలో రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల డెబ్బై ఒక్క లక్షలు రాష్ట్రంలో ప్రతి నెల ఖర్చు అవుతుంది. ఎంత డబ్బు అండి అది? తర్వాత అనకాపల్లి చెప్పాను కదా, ఇప్పుడు మన నర్సీపట్నం నియోజకవర్గం తెద్దాం. మన నాలుగు మండలాలు, నాలుగు మండలాలు ఎంతమందికి ఇస్తాం లేదు సార్? నలభై ఒక్క వేల ఆరు వందల ఇరవై మూడు మంది పెన్షన్ ఇస్తున్నాం ఒక్క నియోజకవర్గంలో. వీరికి ఎంత ఖర్చు అవుతుంది సార్ నెలకి? పదిహేడు కోట్ల అరవై ఏడు లక్షలు అవుతుంది ప్రతి నెల, సంవత్సరానికి కాదు. మీ మండలంలో పదకొండు వేల ఇరవై ఐదు మందికి ఇస్తున్నాం మీ నాతవరం మండలం. ఈ పదకొండు వేల ఇరవై ఐదు మందికి ప్రతి నెల నాలుగు కోట్ల అరవై లక్షలు ఇస్తాం ప్రతి నెల, ఈ ఒక్క మండలానికి. అలాగే డిఆర్ఓ మీ గ్రామానికి వస్తాము. డిఆర్వరం పంచాయతీలో ఏడు వందల ఎనభై ఏడు మందికి పెన్షన్దారులు, ఏడు వందల ఎనభై ఏడు మంది ఉన్నారు ఇప్పటికి. వీరికి ప్రతి నెల మీ ఊరికి ఒకటో తారీఖు ముప్పై రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు ఇస్తున్నాం, అంటే ముప్పై మూడు లక్షలు ప్రతి నెల.
సీసీ రోడ్లు, డ్రైన్లు, శ్మశానానికి మొత్తం నూట అరవై ఏడు ఎన్ఆర్జిఎస్ వర్క్లు సుమారు నూట యాభై కోట్లు ఇచ్చాను. ఒక్క మండలం, ఈ మండలం నువ్వు నేనేం చేయలేక నా జీవితంలో నూట యాభై కోట్లు కూడా మండలం ఇచ్చానా? ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు అడిగి బతిమాలు తీసుకుని తప్పించాను. అంచేత మన చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఆరు మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఎంత ఇచ్చారు? ఆ రోడ్డు నాతవరం నుంచి తాండవ వెళ్ళి దారిలో హాస్టల్ ఉంది, ప్రాజెక్ట్ యువతల ఆడపిల్లల హాస్టల్ ఉంది చదువులేదు. ఆ హాస్టల్ వరకు మూడున్నర కోట్లు వచ్చింది, మూడు కోట్ల యాభై లక్షలు ఇచ్చారు. అది శాంక్షన్ ఆర్డర్ వచ్చేస్తుంది, టెండర్ ఏమైందండి, అది వచ్చే నెలలో పూర్తి చేస్తాను. ఆ ఒక్క రోడ్డు నాకు దృష్టిలో ఉదయం నుంచే చేయలేకపోయాను చేయలేకపోయాను అది కూడా వచ్చేసింది. మీకు నేను ఇచ్చే మాట కదా. అక్కడి నుంచి తాండవ నుంచి మళ్ళీ జోగురుపేట వరకు రోడ్డు వేయాలి. ఆల్రెడీ రోడ్డు వేస్తాను, దాని మీద రిటర్న్ చేసి బాధ్యత తీసుకుంటాను. నేను ఒకటే కోరుకున్నానండి, డబ్బుల వరకు మీకు లోటు చేయను, కానీ ఇచ్చిన పని చేసి ప్రజలకు అందించండి. రెండో కోరిక ఏంటంటే రాజకీయాల్లో గొడవలు వద్దు. ఎవరి సూత్రం కొత్తదే, లక్ష్యాలు కొన్ని ఉన్నాయి, జరగాలి, పూర్తి చేయాలా. దానికి నేను ఒకరిని చేయలేను. నేను డబ్బులు ఇవ్వగలను కానీ ప్రతి ఊళ్ళో రోడ్ వేయలేదు కదా, ఆ బాధ్యత మీరు తీసుకోవాలి.